Mulugu జిల్లా అక్రమంగా తరలిస్తున్న మూడు వందల క్వింటాళ్ల అరవై కిలోల పీడిఎస్ బియ్యాన్ని పట్టుకున్నారు పస్రా ఎస్ఐ అచ్చ కమలాకర్. గోవిందరావుపేట మండలం మొద్దులగూడెం శివార్లో పై అధికారుల ఉత్తర్వుల మేరకు పస్రా ఎస్ఐ కమలాకర్ పెట్రోలింగ్ చేస్తుండగా గుండాల నుండి మొద్దులగూడెం వైపు వస్తున్న లారీ సంఖ్య ఏపీ ఇరవై నాలుగు టీసీ ఒకటి ఆరు ఒకటి తొమ్మిదిలో గోధుమ రంగు బస్తాలతో అనుమానాస్పదంగా కనిపించడంతో లారీ డ్రైవర్ను అదుపులోకి తీసుకుని అక్రమంగా తరలిస్తున్న బియ్యంపై విచారణ చేపట్టారు ఎస్ఐ. విచారణలో తన పేరు అల్లూరి శ్రీను, తండ్రి లక్ష్మీనారాయణ, జగ్గయ్యపేట నివాసి, ఎన్టీఆర్ జిల్లా, ఆంధ్రప్రదేశ్ అని తేలింది. లారీలోని పీడిఎస్ బియ్యం ఇచ్చిన వ్యక్తి పేరు నర్రా పెద్దులు, తండ్రి ముత్తయ్య, మంగళగూడెం, ఖమ్మం జిల్లా నివాసి అని డ్రైవర్ చెప్పాడు. మహబూబాబాద్ జిల్లా చుట్టుపక్కల గ్రామాల నుండి పీడిఎస్ బియ్యాన్ని తక్కువ ధరకు కొని మహారాష్ట్రలోని నాగ్పూర్లో ఎక్కువ ధరకు అమ్ముతున్నట్లు తెలిపాడు. ఈ మూడు వందల క్వింటాళ్ల అరవై కిలోల పీడిఎస్ బియ్యం విలువ సుమారుగా ఆరు లక్షల రూపాయలు ఉంటుందని తెలిపాడు. వాటిని స్వాధీనపరుచుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు పస్రా ఎస్ఐ ఏ కమలాకర్ తెలిపారు. ఈ తనిఖీలో పోలీస్, సిఆర్పిఎఫ్ సిబ్బంది పాల్గొన్నారు.